Tanishq బంగారు ఆభరణాల మేకింగ్ ఛార్జెస్ పై 20% వరకు తగ్గింపు. వజ్రాల ఆభరణాల పూర్తి విలువపై 20% వరకు తగ్గింపు. మీ పాత బంగారం ఎటువంటి తరుగు లేకుండా ఎక్స్చేంజ్ చేసుకునే సౌకర్యం కలదు. తనిష్క్, కర్నూల్ రోడ్, ఒంగోలు.
పశ్చిమ ప్రకాశం ప్రజల చిరకాల వాంఛ అయిన మార్కాపురం కేంద్రంగా జిల్లా ఏర్పాటు త్వరలోనే సాకారం కానుందని మంత్రులు గొట్టిపాటి రవికుమార్, డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామిలు వెల్లడించారు. మార్కాపురం ఏఎంసీ కార్యాలయంలో జరిగిన పిఎస్సిఎస్ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న మంత్రులు మాట్లాడుతూ, సీఎం చంద్రబాబు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు జిల్లాను ఏర్పాటు చేయడానికి చర్యలు తీసుకుంటున్నారని తెలిపారు. మరో 2 నుంచి 3 నెలల్లోనే ప్రకటన వెలువడుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అదేవిధంగా వెలిగొండ ప్రాజెక్టు ద్వారా 2026 నాటికి నీళ్లు అందేలా చర్యలు చేపడుతున్నట్టు తెలిపారు. బేస్తవారిపేట ఒంగోలు రహదారి 4 లైన్లుగా, మార్కాపురం తర్లుపాడు డబల్ రోడ్డు, మార్కాపురం చెరువు కట్ట అభివృద్ధికి నిధులు కేటాయిస్తామని హామీ ఇచ్చారు. ప్రతిపక్షం తీరుపై ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి తీవ్రంగా విరుచుకుపడుతూ, ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవించకుండా ఇంకా తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. కార్యక్రమంలో ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి, దామచర్ల సత్య, పలువురు ఎమ్మెల్యేలు, స్థానిక నేతలు పాల్గొన్నారు.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు. అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే, హనుమంతుల తీరు ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం. ఈ రాక్షస
Number 590.
Agriculture and
Agriculture and
cooperation department ప్రకారం
ఆపరేషన్ డిపార్ట్మెంట్ ప్రకారం
వ్యవసాయ మార్కెట్ కమిటీ మార్కాపురం చైర్మన్ గా
వ్యవసాయ మార్కెట్ కమిటీ మార్కాపురం చైర్మన్ గా
నియమించబడినందున మార్కెట్ల చట్టములు మరియు నిబంధనల మేరకు నాకు సంక్రమించిన అధికారములకు లోబడి ఎటువంటి బంధుప్రీతి గాని
నిర్మించబడినందున మార్కెట్ల చట్టంలో మరియు నిబంధనల మేరకు నాకు సంక్రమించిన అధికారములకు లోబడి ఎటువంటి బంధుప్రీతి గాని రాగద్వేషాలు గాని లేకుండా ప్రవర్తనతో రైతు శ్రేయస్సు కొరకు మరియు మార్కెట్ కమిటీ అభివృద్ధి కొరకు నా శాయశక్తుల కృషి చేస్తానని మనస వాచ కర్మణ దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
రాగద్వేషాలు కానీ లేకుండా సత్ప్రవర్తనతో రైతు శ్రేయస్సు కొరకు మరియు మార్కెట్ కమిటీ అభివృద్ధి కొరకు నా శాయశక్తుల కృషి చేస్తానని మనస వాచ కర్మణ దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
తెలుగుదేశం సారథ్యంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం అనే విషయాన్ని మేము తెలియజేస్తా ఉన్నా. ఒకప్పుడు వ్యవసాయాన్ని కానీ రైతులను కానీ ఏం పట్టించుకున్న పరిస్థితి లేదు. ఈ రోజు రైతుల కోసం, వ్యవసాయం కోసం డ్రోన్లు ఇస్తూ 8 లక్షల డ్రోన్లు 6 లక్షల రూపాయలు సబ్సిడీ తోటి మండలానికి 2 డ్రోన్లు మన ప్రభుత్వం అందజేస్తా ఉంది. తైవాన్ స్ప్రేయర్లు, పవర్ పంపులు మనకి సబ్సిడీ మీద ఇస్తా ఉన్నారు. అంతేకాకుండా గొర్రె ఇవన్నీ సబ్సిడీ మీద ఇచ్చారు. 2019 ముందు మన ప్రభుత్వంలో నియోజకవర్గానికి 100 ట్రాక్టర్లు ఒక్కటి 1,50,000 రూపాయల సబ్సిడీతో ఆ రోజు రైతులతో ట్రాక్టర్లు ఇచ్చింది కూడా మన ప్రభుత్వం అనే విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు వ్యవసాయాన్ని పూర్తిగా పక్కకు పట్టే పరిస్థితుల్లో వ్యవసాయ రంగాన్ని అదేవిధంగా సహకార రంగాన్ని బలోపేతం చేస్తూ అన్నిటికీ కమిటీల్ని మన ఎన్డీఏ ప్రభుత్వం నియమించిందని మీకు తెలియజేసుకుంటూ, యువగళ సారథిగా లోకేష్ బాబు గారు యువగళంలో పాదయాత్ర చేస్తూ మార్కాపురం గారు వచ్చారు. నారాయణ రెడ్డి గారు యాక్సిడెంట్ అయ్యి వీల్ చైర్ లో కూడా తిరిగారు, తడుస్తూ తిరిగారు, ప్రతి ప్రాంతాన్ని చూశారు, ఈ ప్రాంత కష్టాలు చూశారు, ఈ ప్రాంత అభివృద్ధి కోసం కట్టుబడి ఉన్నటువంటి విషయాన్ని కూడా లోకేష్ గారు ప్రత్యేకంగా చెప్తూ ఉన్నారు. ఈ ప్రాంతం మార్కాపురంలోనే పుట్టినరోజు చేసుకుని చంద్రబాబు నాయుడు గారు మార్కాపురం జిల్లా ఇస్తామని చెప్పి అతి కొద్ది నెలల్లోనే ఈ జిల్లాను కూడా చేయబోతున్నామని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. చెప్పిన మాట ప్రకారం ఇవన్నీ కూడా చేస్తామని ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. మీరు చూశారు, ఈ ప్రాంతాల్లో కొంచెం ఆయన పోటీ చేశాడు గిద్దలూరు నుంచి వచ్చి ఇక్కడ పోటీ చేసినటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ నాయకుడు వచ్చాడు. ఆ రోజున ముఖ్యమంత్రి పక్కన పోయి నీళ్లు లేకుండా ఏమీ లేకుండా పోయి జాతికి అంకితం అని చెప్పి బోర్డు వేసుకున్నారు. ఎలక్షన్ ముందు స్టంట్ చేశారు. తీరా చూస్తే ఇప్పుడు వాళ్ళు అడుగుతున్నారు 400 కోట్లు ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు వెలుగుండ పూర్తి చేస్తారని నీ పక్కన చప్పట్లు కొట్టి ఫ్లెక్సీలో ఉన్న నీ నాయకులు ఈరోజు మాట్లాడుతా ఉన్నారు. అంటే ప్రజలు ఎంత మోసం చేశారో ఒక్కసారి గుర్తుంచుకోవాలి. సిగ్గు లేకుండా మోసం గ్యారంటీ సభలు పెడుతున్నారు. ఎవరు మోసం చేశారు? ఈ ప్రజలు మోసం చేసేది మీరు కదా. ఇక్కడ జలా కోసం అందరూ నిరాహార దీక్షలు చేస్తుంటే నారాయణ రెడ్డితో పాటు వేదిక మీద ఉన్నందరూ సంఘీభావం చేశారు. వీళ్ళని మోసం చేసేది మీరు కదా.
అని చెప్పి కార్యక్రమం వాళ్ళు కూడా మొదలుపెట్టారు. ఏంటి మనం చేసిన మోసాలు అని చెప్పి ఒక కార్యక్రమం ఒకటి తీసుకొని మొదలుపెట్టారు. ఏ ఒక్క తెలుగుదేశం పార్టీ కాదు, లాస్ట్కి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు కూడా వాళ్ళు చెప్పిన మాటను నమ్మల. చాలా మంది ఇళ్ళకి వెళ్ళారు, వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన నాయకులు ఇళ్ళకి వెళ్ళారు. మీకు పెన్షన్ వస్తుందంటే వస్తుంది అన్నారు. పిల్లలకి డబ్బులు ఇచ్చారా అంటే ఇచ్చారని చెప్పారు. ఇంకేం చేశారంటే ఆ కాగితాలు జేబులో పెట్టుకుని ఇంటికి వెళ్ళిపోయారు. 4 రోజులు తిరిగారు వాళ్ళు. మనం నెల రోజులు ప్రతి ఇంటికి టచ్ చేశాము. మనం ఇచ్చే పథకాలన్నీ కూడా ప్రజలకు తెలియజేశాం. ఇందాక మన వాళ్ళందరూ చెప్తూ కూడా జరిగింది. పెన్షన్లు ఇచ్చాం, దాదాపు మనం 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చాం. 64 లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నాం మనం. ఇవాళ 33,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. భారతదేశం మొత్తం మీద ఒక్క పెన్షన్ల మీద ఇంత డబ్బులు ఖర్చు పెడుతున్న రాష్ట్రం ఏదైనా ఉందని చెప్తే ఎక్కడ కూడా భారతదేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున ఖర్చు పెట్టట్లా. ఒక కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వం.
ప్రాంతంగా అనంతపూర్ జిల్లా కంటే కూడా ఈ మార్కాపురం డివిజన్ అత్యధికంగా వెనుకబాటుతనంతో అల్లాడిపోతున్న ప్రాంతంగా ఉండేది. అటువంటి ప్రాంతాన్ని ఈరోజు మన వేదిక మీద ఉన్నటువంటి నాయకుల సహాయ సహకారాలతో ఈ నియోజకవర్గ అభివృద్ధికి అహర్నిశలు కష్టపడి పనిచేస్తూ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకొని పోతా ఉన్నాం. మీరు కూడా చూస్తా ఉన్నారు, డెవలప్మెంట్ కార్యక్రమాలు ఒకప్పుడు ఏ రకంగా ఉన్నాయి, ఇప్పుడు ఏ రకంగా జరుగుతా ఉన్నాయి అనేది కూడా మీరు కూడా చూస్తా ఉన్నారు. అయితే వీటన్నిటిని పక్కన పెడితే మనకు ప్రధానంగా ఉన్నటువంటి సమస్యలు రెండే రెండు. ఒకటి మార్కాపురం జిల్లా, రెండు వెలుగొండ. ఈ రెండు కూడా మన పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన పుట్టినరోజు నాడు మార్కాపురం వచ్చి నేను ఎట్టి పరిస్థితుల్లో ఈ రెండు పూర్తి చేస్తానని మన అందరికీ మాటిచ్చిపోయాడు. ఆ రోజు ఎన్నికల్లో కూడా నేను మాటిచ్చున్నాను, మార్కాపురం చెరువుని డబుల్ రోడ్డుగా చేసి ఆ యొక్క చెరువు కట్టని వెడల్పు చేసేదానికి, గతంలో చేసేదానికి దాన్ని ట్యాంక్ బండ్ గా మరల్చేదానికి నిధులు కేటాయించమని చెప్పి కేటాయించేదానికి సహకరించమని, అలాగే మార్కాపురం తర్లుబాడు డబుల్ రోడ్డు, ఈ రెండే నాకు ఈ నియోజకవర్గంలో ప్రధానంగా మిగిలిపోయినటువంటి సమస్యలు. మిగిలిన అంటే చిన్న చిన్న సమస్యలు, అవి నా పరిధిలో నేను చేసుకోగలను, చేయగలను. కానీ ఈ రెండు సమస్యల్ని నా మిత్రులు మనసారా ఈ ప్రాంత అభివృద్ధిని కాంక్షించిన వారిగా మీ ముందు ఈ సమస్యలు ఉంచుతా ఉన్నా. ఈ సమస్యలు తీర్చే విషయంలో మీరు నాకు అండగా నిలబడి ఆ రెండు హామీలను కూడా నెరవేర్చేదానికి మీరు సహకరించమని మనస్ఫూర్తిగా వేడుకుంటూ.
నేను చాలా చక్కటి రోజు. ఈ రోజు స్థానిక శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణ రెడ్డి గారు చక్కటి కార్యక్రమాన్ని ఈ రోజు మార్కాపురం పట్టణంలో కూడా నిర్వహించి అందరూ గౌరవంగా మంత్రివర్యులు రవికుమార్ గారిని, స్వామి గారిని, శాసనసభ్యులందరినీ ఈ రోజు ఇక్కడికి రప్పించడం అనేది చాలా అవసరమైన విషయం. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఎలక్షన్ కు ముందు వచ్చినప్పుడు కూడా వారు మార్కాపురంలో వచ్చినప్పుడు రెండు విషయాలు ప్రప్రథమంగా వెలుగొండ ప్రాజెక్టు ఒకటి, మార్కాపురం జిల్లాను కూడా చేస్తామని చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కాలంలో వారు అదే పనిలో ఈ మార్కాపురం జిల్లాను కూడా ఏ విధంగా చేయాలనేది గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఏర్పరిచి ఇప్పుడే పెద్దలు స్వామి గారు చెప్పారన్నప్పుడు 2 నెలల కాలంలోనే ఆ మార్కాపురం జిల్లాను కూడా ఏర్పరుస్తామన్నందుకు వారికి ముఖ్యమంత్రి గారికి చంద్రబాబు నాయుడు గారు మన కృతజ్ఞతలు చెప్పాలి అవసరం.
అదేవిధంగా వెలుగొండ ప్రాజెక్టు విషయం అనేది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 2 రోజుల క్రితం ఢిల్లీకి వచ్చినారు. ఆ రోజు ఒక ప్రస్తావన కూడా జరుగుతున్నప్పుడు, లేదు శ్రీనివాసరెడ్డి గారు మీరు మార్కాపురంకి వెళ్తున్నారు కదా, నేను చెప్పాను నిన్న మార్కాపురంలో అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారం అని, మీరు హామీ ఇవ్వండి, పై సంవత్సరంలోనే అది 2026 సంవత్సరంలో మనం నీళ్ళిచ్చే కార్యక్రమాన్ని కూడా ఖచ్చితంగా మనం అమలు చేస్తామని చెప్పడం అనేది కూడా జరిగింది. ముఖ్యమంత్రి గారు అనుకున్నది అనుకున్నట్టు తలపెడతారనేది మీకు తెలుసు. సూపర్ 6 కార్యక్రమాన్ని సంవత్సర కాలంలోనే పూర్తి చేయగలిగారని అంటే ఇచ్చిన హామీలు అనేది భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా అది అలివి కానిది. అది ఆయనకున్న శ్రమ అనేది పడేది, ఆయనకున్న శక్తి అనేది 75 సంవత్సరాల్లో కూడా ఢిల్లీకి వచ్చినప్పుడు అందరు మంత్రివర్యులు కూడా తిరిగి వారి వారి అభ్యర్థనలు అనేది రాష్ట్రానికి కావాల్సిన నిధులు తీసుకురావడం చూశాం.
పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ దుమ్ దుమ్.
KIMS hospital, NH5 market yard వెనుక, ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, MBBS DNB, laparoscopic and general surgery. Doctor Imran Azad, MBBS MS general surgery. Doctor M Ramakrishna, MBBS DNB anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, MBBS MD pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, MBBS MD general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, MBBS DNB DGO. Doctor S Sujini, MBBS DNB DGO. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, MBBS MS ophthalmology. Doctor B Haindavi, MBBS MS ophthalmology. Doctor G Vijayalakshmi, MBBS MS ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, MBBS DNB ENT FHNO. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, BDS.
అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. ఫోన్ 08592667788.